అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మీరందరూ వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారో, నేనైతే వరలక్ష్మి వ్రతం ఇలా జరుపుకున్నానండి మా ఇంట్లో. మీరందరూ ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఆ రోజు నుంచి వీడియో తీసాను, దానికి వాయిస్ ఇచ్చి ఎడిట్ చేద్దామంటే కుదరలేదు నాకు. ఇప్పటికి కుదిరిందనమాట. ఇలా ఆ వీడియోస్ కూడా బాగా తీయలేదు, అది మొత్తము కట్ చేసి ఇలా ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టేలక బాగా లేట్ అయిపోయిందనమాట. కలిసిమి కూడా ఏమీ పెట్టలేదు నేను. బొమ్మను కూడా ఏమీ పెట్టలేదు. నా దగ్గర లక్ష్మీదేవి పటం ఉంటే దాన్ని కొంచెం ముందుకు పెట్టుకొని దానికైతే నేనైతే పూజ చేసుకున్నాను. పెళ్ళి కాకముందు అయితే కొత్త బట్టలు తీసిచ్చారా, పట్టులంగా జాకెట్ వేసుకున్నామా, రెడీ అయ్యామా, స్కూల్కి వెళ్ళామా అన్నట్టే ఉండేది. ఇప్పుడైతే మాత్రం పూజలు పునస్కారాలు అన్నీ చెయ్యాలి. ఉదయాన్నే లేసేసి పూజ చేసేసుకొని నైవేద్యం అయి పెట్టుకొని గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక 5 మందిని పిలుచుకొని వాయినం ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను. కానీ మనం అనుకున్నవి అయితే జరగవు కదా. పూజ వరకు అయితే కంప్లీట్ అయింది, కానీ గుడికి వెళ్ళటం అయితే ఆగిపోయింది. టైం సరిపోలేదు, అందుకని గుడికి వెళ్ళకుండా ఇంకా ఇక్కడే పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో పని చూసుకొని అంత 5 మందిని పిలుచుకొని వాళ్ళకి వాయినం ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను. 5 మంది కాస్త 9 మంది అయ్యారు. పర్లేదులే అండి, 9 మంది అయినా మన కోసం మంచిది అనుకున్నాను. ఇంకా మాది పల్లెటూరు కదండి, ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోయినా కూడా అమ్మ వాళ్ళని పిలిచారు మమ్మల్ని పిలవలేదు అని అడుగుతారు ఖచ్చితంగా. అందుకే అందరిని పిలిచాను. 9 మంది అయ్యారు. 9 మందికి వాయినం ఇచ్చి చేసుకుందాం అనుకున్నాను. అందరూ మా ఇళ్ళల్లో వాళ్ళే, అందరూ అత్తమ్మలు, చిన్నమ్మలు, వదినలు, తోడుకోడళ్ళు అందరూ మా వాళ్ళేనమాట. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే చేసింది అయితే లేదండి. మేమైతే పెళ్ళయిన తర్వాత చూసి నేర్చుకున్నదే. మనం అప్పట్లాగానే రోజులైతే ఉండవు కదండి, మారిపోతూ ఉండద్ది. మారే కొంది మనం కూడా మారుతూ ఉండాలన్నమాట. అప్పుడు లేవే ఆ రోజులలో, ఇప్పుడు మీరు చేస్తున్నారే అనుకునేదానికి ఏం లేదండి. అప్పట్లాగానే మనమైతే ఉన్నాం కదా, అప్పుడున్నట్టు ఇప్పుడు ఉన్నామా? లేదు కదండి. అందుకని రోజులు మారే కొంది మనం మారుతూ ఉండాలన్నమాట. నాకు తెలిసి అప్పుడు వినాయకుడి బొమ్మను పెట్టేదే చాలా కష్టంగా ఉండేది. అసలు నేను చిన్నపిల్లప్పుడు వినాయకుడి బొమ్మలు అసలు మా ఊరు మొత్తంలో ఊళ్ళో గుళ్ళో ఒక్క బొమ్మ పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు వీధి వీధికి ఒక బొమ్మ కుదిరితే ఒక వీధిలోనే 2 బొమ్మలు కూడా పెడుతున్నారు. అలా ఉందన్నమాట ఇప్పుడు రోజులు. అంతేనండి, మనం కూడా రోజులను బట్టి మారిపోతూ ఉండాలన్నమాట. అలాగ పసుపు పూసి పసుపు కుంకుమ పెడుతుంటే మాకు వదిన కావాల్సిన ఒక ఆమె నలుగులో చేస్తున్నట్టు చేస్తుంది, నలుగులకు పసుపు పూసుకుంటున్నట్టు ఆ కుంకాన్ని మాకు అందరికి పూస్తుంది. బాగా సరదాగా బాగా చేస్తుంది అనమాట ఆమె, సరదాగా అందరితో. మా చిన్నమ్మ ఒక అమ్మకి ఇస్తున్నానమ్మ వాయినం అంటే ఆమె ఆ ఆ అని అంటుంది. అత్తమ్మ వెంక ఒక అంక వాయినం ఇస్తున్నానమ్మా అని అంటే ఆమె ఏమనాలి నేను అని అంటుంది. ఇంకొక ఆమె అయితే ఇస్తున్నానమ్మ వాయినం అంటే ఆ కానీ అని అంటుంది. ఒక్కరైనా పుచ్చుకున్నానమ్మ వాయినం అని అంటారేమో చూసాను, ఎవరు అనలేదండి ఈ బ్యాచ్లో అయితే మాత్రం. సరే అక్షంతలు తీసుకొని ఆశీర్వదించంటే మాసనం మీద నేను నలుగు పెడుతున్నట్టు 2 చేతులు పైకి ఎత్తింది. మా వదినైతే నలుగు కాదు పెట్టేది ఆశీర్వదించి ఒక చేతితో అక్షంతలు వేసి దీవించాననింది.
సరేనని చెప్పి ప్రతి ఒక్కరికి అక్షింతలు ఇచ్చి దీవించుకుంటే వీళ్ళైనా ఏమైనా దీవిస్తారో చూద్దామంటే ఒక్కరు కూడా ఏమన్నా అంటారేమంటే ఏం లేదండి, తల మీద చేపెడతారు లేయని అంటారు. ఒక్కరైనా దీవించండి అంటే మా అత్తమ్మ అయితే చల్లగా ఉండమ్మా అని చెప్పి లేమన్నది. ఈ అమ్మాయి అయితే మా తోడుకోళ్ళు దీవించమ్మాయి అని అంటే ఏమనాలి నేను అని అంటుందన్నమాట. అలా ఉంటుంది మా వాళ్ళతోటి. మరి అక్కడ కూడా అన్ని నవ్వులేనండి, నవ్వుకోవటమే సరిపోయింది వాళ్ళు. ఏందక్క దీవించక్క అంటే నాకు రాదు, నువ్వు చల్లగా ఉండు అని దీవించింది మా అక్క కూడా. మా వాళ్ళతో పనే కాదండి, దేనికన్నా నవ్వులు ముందు ఉండాలి. నవ్వుకుంటా అదిగో ఎలా దీవిస్తుందో చూడండి. అలా నవ్వుకుంటానే స్టార్ట్ చేస్తారు, అలా నవ్వుకుంటానే ఎండ్ కూడా చేసేస్తారనమాట. సందడి సందడిగా జరిగిపోయిద్దండి. పెద్దవాళ్ళు ఎవరు, అత్తమ్మలు చిన్నమ్మలు ఎవరు పూజ చేసుకోలేదు, కానీ మా తోటి తోడుకోడళ్ళు కొంతమంది కొత్తగా వచ్చే పెళ్ళైన వాళ్ళు వాళ్ళందరూ అయితే చేసుకున్నారనమాట. అందరూ వాయినం ఇచ్చారు. నాది అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత అందరి ఇళ్ళకి తిరగటమే సరిపోయింది మాకు. ప్రతి ఇంటికాడ ఇయే నవ్వులు ఇలానేనమాట, ఇలాగనే చేశారు. ప్రసాదం తీసుకునే దగ్గర కూడా ఒకటే నవ్వులు. మా వదిన అయితే ఇంకా పిచ్చి కామెడీ చేస్తూ ఉండుద్ది అనమాట. ఆ మాటలకే నవ్వుస్తూ నవ్వుకుంటూ ఉంటామన్నమాట. ఏం చేసావమ్మ ఇట్ట పెట్టమ్మా అంటా ఉందన్నమాట. పెడుతున్నా ఆగన్నా కూడా ఏదో ఒకటి మాట్లాడుతూ నవ్వుతూనే నవ్విస్తూనే ఉండుద్ది అనమాట. అందరూ అలాగ నవ్వుకుంటూ ఉంటారనమాట. తర్వాత వాయినం ఇచ్చేవాళ్ళైతే కానీ ఇంకా ఎంతసేపు, మళ్ళీ మా ఇంటికి రావాలి, టైం అయిపోద్ది, మాకు మా పాప లేసుద్ది ఏడ్చుద్ది అని ఒక అమ్మాయి అంటే, ఇంకొక అమ్మాయి అయితే మా ఆయనకి నేను అన్నం పెట్టాలి కానీ అని ఇంకొక అమ్మనుద్ది. ఇంకా ఈ పెద్దవాళ్ళైతే కానీ అమ్మ ఇంకెంతసేపు చేస్తావు, మేము బర్రెల దగ్గరికి పోవాలి, బర్రెలు మేపుకోవాలని ఇంకొంతమంది అంటూ ఉన్నారనమాట. కానీ ఇంకా చాలా ఇల్లులు తిరగాలి, ఇల్లులన్నీ తిరిగేసిన తర్వాత మళ్ళీ మేము బర్రెల దగ్గర పోవాలి అని ఒకరు, మా ఆయనకి అన్నం పెట్టాలని ఒకరు, మా పిల్ల ఏడుస్తుందని ఇంకొకరు, నేను ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు పూజ చేసుకోవాలని ఇంకొకరు, అలా జరిగిపోయిందన్నమాట మా దగ్గర పూజ. అందరి దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకొని పెడదాం అనుకున్నా, కానీ మా పాప నాకు ఫోన్ ఇవ్వలేదు. నాకు ఫోన్ కావాలని అమ్మాయి దగ్గరే ఉంచుకుంది. ఈ వీడియో కూడా అంతా అమ్మాయే తీసింది, కానీ బాగా తీయలేదు, కొంచెం కొంచెం తీసింది, కొంచెం కొంచెం ఎగరకొట్టేసింది. ఇంట్లోకి వచ్చి వాయినం తీసుకుని కాంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట. పని మాకు పని ఉంది కానీ కానీ మేము వెళ్ళిపోవాలని ఒకటే తొందర అనమాట. ఇంకా ఉన్నారు కదా, అందరికి ఇవ్వాలి కదా, కానీ కానీ అని అంటారు. మళ్ళీ వాళ్ళే లేట్ చేస్తుంటారు, వాళ్ళే నవ్విస్తూ ఉంటారు అనమాట. ప్రతి ఇంటికాడ అలాగనే సరిపోయింది అనమాట.
అలాగనే.
చిన్న కామెడీ కాదండి, బాగా నవ్వులు అనమాట. నవ్వులతోనే సరిపోయింది మాకైతే మాత్రం. ఉదయం పూజ చేసుకున్న తర్వాత ఇలా వాయినం ఇచ్చేటప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళైతే లేదు, ఏదో పని మీద ఏదో ఎక్కడికి వెళ్ళి ఉన్నారు. అందుకని వీళ్ళని కొంచెం లేటుగా పిలిచారనమాట. వీళ్ళిద్దరూ లేటుగా వచ్చారు. వీళ్ళిద్దరు కూడా ఉంటే ఇంకా పిచ్చ కామెడీ అనమాట, బాగా నవ్వుతూ చేసుకునే వాళ్ళు. సాయంత్రంగా వచ్చారనమాట. సాయంత్రంగా పిలిచి ఇంకా వాళ్ళిద్దరికి కూడా వాయినం ఇచ్చాను. దీవించమంటే కానీ లే ఇంకా చల్లగా ఉండు అనేవాళ్ళు అనమాట. మా ఆంటీ ఒక్కటే బాగా దీవిచ్చింది. దీర్ఘ సుమంగళి భవ అనింది. అమ్మో, ఇంతమందికి వాయనం ఇచ్చినా ఎవరైనా అనకపోయినా అడిగల్లా అనిపించుకున్నా కూడా అనలేకపోయారనమాట. మా ఆంటీ అయితే బాగా అనింది. నాకైతే హ్యాపీ అనిపించింది. నువ్వైతే బాగా అన్నావు ఆంటీ అని అంటే అవునా అని నవ్వింది. ఎవరు అనలేదు మా, ఉదయం నుంచి నువ్వే అన్నావు అని చెప్పాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.